హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీ అందరికీ ముందుగా కృష్ణాష్టమి శుభాకాంక్షలు అండోయ్. ఆ బాలకృష్ణయ్య బంగారు దీవెనలు, ఆ చిన్ని కృష్ణయ్య చల్లని చూపులు, ఆ వేణుమాధవుని వేవేల ఆశీస్సులు, ఆ అచ్యుతుని యొక్క ఖచ్చితమైన కరుణ, ఆ ఆనందసాగరుడు ప్రసాదించే ఆనందం, ఆ చిన్ని గోపాలుని చక్కని రక్షణ, ఆ ఋషికేశుని యొక్క కృప వలన ఇంద్రియ నిగ్రహం, ఆ మాధవుని దయ వలన మీ జీవితంలో ప్రేమానురాగాలు, ఆ త్రివిక్రముని కృప వలన విజయాలను సాధించాలని మీకు మరొక్కసారి శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు అండోయ్. మరి ఏంటంటేనండి ఇక్కడ విషయము, మరి ఆ చిన్ని గోపాలని ఆశీస్సులన్నీ మీరు అందుకున్నారని ఆశిస్తూ ఇక్కడ విషయం చెప్పేస్తాను, వినేసుకోండి. మా వాడికి స్కూల్లోని ఇలా కృష్ణాష్టమి కదమ్మా, చక్కగాని అబ్బాయి అయితే చక్కగా గోపాలులాగా, అమ్మాయి అయితే చక్కగా గోపికమ్మలాగా రెడీ చేసి పంపించండి, మీకు అభ్యంతరం లేకపోతే ఇష్టం ఉంటే అన్నారండి. అదేంటది, కృష్ణాష్టమి రోజున పిల్లల్ని కృష్ణుడిగా తయారు చేయాలంటే ఇష్టాయిష్టాలు ఉండాలా, ప్రేమ వచ్చేదు అని చెప్పేసి చక్కచక్కగా రెడీ చేసేసానండోయ్. ఏంటంటే ఇక్కడ విషయము, అసలు విషయం చెప్పలేదు కదా మీకు, చెప్పేస్తాను వినేసుకోండి. ఈరోజు 14, అంటే నేను మా బాబుని రెడీ చేసిన రోజు 14. ఇంతకని కృష్ణాష్టమి 16నే కదా, మిగిలిన స్కూళ్ళన్నీ కూడానండి 14న సెలబ్రేట్ చేసుకుంటున్నాయి. మా వాడు వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ చెప్పింది విని నేను డైరీలో విషయం కూడా పట్టించుకోలేదు, నాకు వచ్చిన నోటిఫికేషను పట్టించుకోలేదు. మా వాడు మాటల మీద అంత నమ్మకం వచ్చేసి చక్కగా చకచక పొద్దున్నే లేచి, అదేంట్రా ఇప్పుడు చెప్పావు, నిన్న చెప్తే డ్రెస్ అది కొనేదాన్ని కదా, చక్కగా కృష్ణాష్టమికి చక్కగా స్పెషల్గా రెడీ చేసేదాన్ని అన్నానండి. ఏం చేస్తాం మరి, పొద్దున్న పొద్దున్నే కదా కుదరదని చెప్పేసి ఇంట్లో ఒక వైట్ పంచ ఉంటే పట్టు పంచ అది కట్టేసి పైన షేర్వాణి వేసానండి. ఇంటి దగ్గర అయితే షర్ట్ లేకపోతే పర్వాలేదు, మరి స్కూల్కి కదా పాపం పిల్లోడికి సిగ్గేస్తుంది, అందుకని పైన షర్ట్ వేసాను అన్నమాట. చక్కగా నేను ఇంట్లో నేను వేసుకునే హారం ఉంటే హారము, అదిగోండి ఆ దండ ఉంది కదా, ఒక దండ అయితే ఉంది, ఆ దండ కూడా వేసాను అన్నమాట. కృష్ణయ్యకి వేసిందేలేండి. చక్కగానే మా ఆయన గారితో చెప్పి అయితేనే అదిగోండి పొద్దున్నే వెళ్ళి ఎక్కడో చోట ఏదో ఒక రకంగా ఏ ఫ్యాన్సీ స్టోర్లోనూ ఏ సూపర్ మార్కెట్లోనూ ఎక్కడైనా సరే నెతికి తేవయ్యా ఫ్లూట్నని చెప్పేసి మా ఆయన్ని కాళ్ళు గడ్డాలు పట్టుకుని బ్రతిమలాడితే వెళ్ళి తెచ్చారండి. తెచ్చిన తర్వాత ఇదిగోండి మా వాడిని ఇలా రెడీ చేసి చక్కగా గంధం కలిపేసి కుంకుమ కలిపి చందనము సింధూరము కలిపి బొట్టు పెట్టి అందంగా రెడీ చేశానండి. నా చిన్ని కృష్ణయ్యని చూసుకుందాము మా చిన్నోళ్ళు అని చెప్పేసి రెడీ చేశాను కదా. లాస్ట్ వరకు చూడండి, అసలు రెడీ అయినంతసేపు చక్కగా నవ్వుతూ ఉన్నాడు. మంచిగా రెడీ చేయించుకున్నాడు, అన్నీ బాగా పెట్టించుకున్నాడు. అమ్మ బొట్టు పెట్టవా, అమ్మ పౌడర్ రాయవా అని చెప్పేసి లాస్ట్కి పెద్ద ట్విస్ట్ ఇచ్చాడండి. అది చెప్తాను కానీ లాస్ట్ని. ఇక్కడ ఏంటంటేనండి, నేను ఏది కూడా బయట నుంచి ఒక్క ఫ్లూట్ తప్ప, ఎందుకంటే మా ఇంట్లో ఉండేది పోయిందన్నమాట, అది తప్ప నేను ఏది కూడా బయట నుంచి అయితే తెచ్చుకోలేదండి. ఇంట్లో ఉన్న వాటితోనే చక్కగా అలంకరిస్తాను. ఎప్పుడూ ఇంట్లో వాటితోనే చేస్తాను. ఎందుకంటే ఆ రోజు హాలిడే వచ్చి ఇంటి దగ్గరే ఉంటారు కదా పిల్లలు, అందువలన ఇంట్లో వాటితోనే అలంకరించేసి చక్కగానే బాగా చేస్తానన్నమాట. కానీ ఈ సంవత్సరం స్కూల్లో కదా, ముందుగా చెప్పుంటే డ్రెస్ కొందాము అనుకున్నాను. కానీ సడన్గా తెలిసేసరికి ఏం చేయలేకపోయాను అనమాట. సర్లే ఇంట్లో ఉన్న వాటితోనే సర్దేద్దామని చెప్పేసి పంచ ఒకటి ఉంటే తీసి షేర్వాణి మీద పైన షర్ట్ ఒకటి తీసానండి. దండ ఉంది, నెక్స్ట్ హారం ఉంది. చక్కగాని గంధము కుంకుమ పెట్టేశాను. పెట్టేసిన తర్వాత కిరీటం కూడానండి, ఇదివరకు నేను మా చెల్లి నేను మా పిల్లల్ని రెడీ ఎప్పుడు ప్రతి సంవత్సరం రెడీ చేస్తాం కదా, అలా రెడీ చేసినప్పుడు చిన్న కిరీటం రెడీ చేసుకున్నామండి. క్లాత్ అన్నమాట, గోల్డెన్ క్లాత్ ఉంటే ఒక కార్డ్బోర్డ్ తీసుకుని పేపరు కట్ చేసి స్టిచ్ చేసి అంటించేసామన్నమాట. గమ్ముతో అంటించాము లేస్లు అవిని. నెక్స్ట్ ఏమో దానికి మిషన్ మీద అంటే దాన్ని క్లాత్ అంతా కూడా స్టిచ్ చేస్తామన్నమాట కార్డ్బోర్డ్కి. మిగిలినవి లేస్ కుట్టేవి కుట్టాము, అంటించేవి అంటించామన్నమాట. చైన్ అది ఉంటుంది కదా, అవి అంటించేసాము, లేస్ కుట్టామన్నమాట. ఇది లెంత్ అయిపోతుంది మేము చెప్పడానికి, కానీ అదైతే నే ఎప్పుడో 2-3 సంవత్సరాల క్రితం తయారు చేసామండి. ఇప్పటికీ కూడా జాగ్రత్త పెట్టానన్నమాట. ఆ జాగ్రత్త పెట్టింది ఇప్పుడు పనికొచ్చిందండి. సడన్గా వీడు చెప్పేసరికి అది తీసి, అదిగోండి నెమలి పించాలు ఉన్నాయి కదా మన దగ్గర ఆల్రెడీ నెమలికలు, అదొకటి తీసి పెట్టానన్నమాట. పెట్టేసి ఇంక చెవులీలు అయితే నేను ఏం తెచ్చుకోలేదండి. ఇలా స్టోన్ స్టిక్కర్స్ ఉంటాయి కదా, అవి పెట్టేసాను. చక్కగా అందంగా వచ్చింది, చాలా బాగుందన్నమాట. ఇదిగోండి ఇప్పుడు కడతాను చూడండి కిరీటము, చాలా బాగుంది. దానికి ఏం చేస్తానంటే నెమలికని ఒకటి అటాచ్ చేసేసి గమ్ముతోనే నెక్స్ట్ పిన్స్ కొట్టాను. వాడికి ఏం గుచ్చుకోకుండా ఉండేలా చూసుకుని క్లాత్ అది పెట్టి పిన్స్ కొట్టాను అన్నమాట. చాలా బాగా వచ్చింది. అంతా రెడీ చేసిన తర్వాత వాళ్ళ డాడీ బండెక్కి రారా చిన్న వెళ్దామంటే ఏమనుకున్నాడో ఏంటోనండి, అప్పుడు చెప్పాడు, అమ్మా ఈ రోజు కాదమ్మా 16th ఈ రోజు నేను వెళ్ళనమ్మా అని చెప్పేసి ఒకటే ఏడుపండి. నేను మార్నింగే వీడి మాటలు నమ్మకుండా వీళ్ళ మేడంకి నేను మెసేజ్ పెట్టానండి, ఈ రోజేనా మేడం లేకపోతే 16thనా అని. మా బాబు ఇలా ఈ రోజే అంటున్నాడు, మరి ఏంటి మెసేజ్ ఏంటంటే ఆమె రిప్లై ఎప్పుడు ఇచ్చారనుకుంటున్నారు, 9కి ఇచ్చారు. అంటే వాళ్ళకు కూడా కొద్దిగా వర్క్ ఉంటుంది కదా మేడమ్స్ అంటే టీచర్స్, మార్నింగే త్వర త్వరగా స్కూల్కి వెళ్ళాలి, అన్నీ మేనేజ్ చేసుకోవాలని. సో మెసేజ్కి రిప్లై ఇవ్వడానికి లేట్ అయ్యిందనమాట. అలా లేట్ అయితేనే నేను తర్వాత అంతా రెడీ చేసిన తర్వాత మా వాడు చెప్తే అప్పుడు చూసుకున్నానండి. ఇంతకీ నేను వెరిఫై చేశాను, డైరీ చూసి అవన్నీ చూసిన తర్వాత మళ్ళీ వెరిఫై చేసుకుని అందరినీ అడిగితే అదే డైలాగ్ చెప్పారు. మా పక్కోళ్ళు కూడా ఆ రోజే రెడీ చేసి పంపారండి. ఇదిగోండి ఇలా రెడీ చేశాను అన్నమాట. నేను ఇది వరకు చేసేవాళ్ళం అన్నాం కదా, ఇదిగోండి చూసారా, మా ఓడు, మా చెల్లిగారి పాప, మా పెద్దోడు, ఇదిగోండి మా హన్సీ తల్లి ఇక్కడ ఉందా. నెక్స్ట్ ఇదిగోండి మా చిన్నోడు పెద్దోడు. ఇదిగో గోపిక వేషంలో వచ్చేసాడండి మా పార్థిగడు చిన్నోడు. ఇది మా చిట్టి తల్లి. ఇంగోండి ఇది ఒక సంవత్సరం అన్నమాట. ఇలా ప్రతి సంవత్సరం మేము చక్కగా రెడీ చేస్తామండి. రెడీ చేసి ఇంటి దగ్గర అయినా సరే కాసేపు అలా చూసుకుంటాం అన్నమాట. వంట పని అన్నీ పక్కన పెట్టేసి అలా రెడీ చేసుకుంటాం, చాలా ఇష్టం అన్నమాట. ఇంకా పెద్దోడిని రెడీ చేయడానికి వాడికైతే నేను స్కూల్ ఉంది కదా, ఫాస్ట్గా వెళ్ళిపోయాడు అనమాట. ఇంకా 6th 7th క్లాస్కి వచ్చాడు కదండి, ఇంక బాగుండదులే వాడికి రెడీ చేయడానికి. సెలవు అయితే ఇంటి దగ్గర రెడీ చేసుకుని చక్కగా ఫొటోస్ అవి దిగుదాము, కానీ స్కూల్ ఉంది కదా అని చెప్పేసి వాడిని పంపిస్తానండి. ఇది చూసారా, ఇక్కడ వరకు కూడా నవ్వుతూ ఉన్నాడండి రెడీ చేసిన తర్వాత. లాస్ట్కి వచ్చేసి అమ్మ నేను వెళ్ళనమ్మా అసలు నాకు వద్దమ్మా అని చెప్పేసి ఒకటే ఏడుపండి. ఇదిగోండి ఇక్కడ నుంచి మారతాడు చూడండి, అదిగో సేమ్ అదే డైలాగ్ చెప్తున్నాడు ఇక్కడ. అమ్మ నేను వెళ్ళనమ్మా అని బొంగ మీద పెట్టేసి అసలు ఎంత ఏడ్చేసాడో. చివరాఖరికి
వేసిందంతా తీసి మళ్ళీ యూనిఫామ్ వేసి పంపించానండి స్కూల్కి.